ప్రశ్నించే వాళ్ళకి ఓటేస్తాం.
ఓకే, ఎందుకు ప్రశ్నించాలి? ఎందుకు ప్రశ్నించాల్సిన అవసరం వచ్చింది? ఏమడుగు ఏమున్నాయి మీ డిమాండ్స్?
ఏదైనా ఒక ఇచ్చిన హామీలు అన్నీ కరెక్ట్‌గా చేయాలని.
ఏమున్నాయి హామీలు? ఏమిటి ఉన్నాయి? ఏమున్నాయి?
ఇప్పుడు
ఉద్యోగాల,
పెట్టిన పథకాలు ఉన్నాయి
పెట్టిన పెట్టిన పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆహ్, అవన్నీ నెరవేర్చే నెరవేర్చాలంటే ప్రశ్నించే వాళ్ళు ఉండాలి.
ప్రభుత్వ పథకాలు.
అంతే.
ఓకే, ప్రశ్నించే నువ్వు నాన్న మహిళల అంశాలు, యువతుల అంశాలు ఏమున్నాయి నాన్న? ఏమున్నాయి? ప్రభుత్వాన్ని ఏమడుగుతున్నారు మీరు చదువుకున్న యువతగా?
జాబులు ఒకటి, ఉద్యోగాలు ఉండాలి నిరుద్యోగులకు.
ఉద్యోగాలు, రిక్రూట్మెంట్స్, ఇంకా స్వయం ఉపాధి రోల్స్ ఏమైనా అడుగుతున్నారా?
హ్మ్.
ఓకే, ఇవైతే ఓకేనమ్మా.
ఇప్పుడు పెట్టిన హామీలు కూడా నెరవేర్చాలి.
ఆల్రెడీ ఆర్టీసీ బస్ పాసులు ఎట్లుందమ్మా? ఫ్రీ పర్లేదా?
అది పర్లేదు, అది బానే ఉంది.
ఇక్కడ బస్సులు ఏమైనా పెంచాలనుకుంటున్నారా?
ఆహా! ఏమొద్దు గాని.
గ్యాస్ బండ్ రేటు తగ్గిందా?
తగ్గలేదండి.
కొత్త రేషన్ కార్డులు అందరికీ అందుతున్నట్టేనా?
రాలేదు ఇంకా అంద అవి రాలేదు కొత్త రేషన్ కార్డ్.
పెన్షన్లకు సంబంధించి ఇంకా
పెన్షన్‌లు కూడా చాలా మందికి రాలేదు. గృహజ్యోతి గృహజ్యోతి ఒకటే వస్తుంది.
ఓకే, రెండు వేల ఐదు వందలు
చేయూత పథకం రాలేదు. చేయూత పథకం రాలేదు. అది కొంచెం ఇవ్వాలని.
అదొకటి అడుగుతా ఉన్నారా? ఓకే, ఇంకా ఇదేనా ఇంకేమన్నా?
ఇంకా జాబులు ఒకటి, అన్ని గ్రూప్ టూ ఒకటి, గ్రూప్ త్రీ పోస్ట్‌పోన్ అయ్యాయి కదా!
Group one group two notifications ఏమైనా అడుగుతాను?
అవి ఆ!
అవి ఏదో పోయినసారి బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎట్లా జరిగినాయి కదా, అవి రిక్రూట్ మళ్ళీ నోటిఫికేషన్ విడుదల చేసి.
ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కొంచెం ఇబ్బంది. అవి మళ్ళీ నోటిఫికేషన్ మళ్ళీ పెట్టాలి. ఎగ్జామ్స్ కొంచెం మంచిగా జరగాలి.
ఉచిత పథకాల కంటే ఆహ్, విద్యా వైద్యం అనేది ఫ్రీగా ఇయ్యాలండి. ఉచిత పథకాలన్నీ వేస్ట్.
ఓకే, ఓకేనా?